ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజశ్యామలాదేవియే నమః. Vidhata tv ప్రేక్షకులందరికీ ఆ కాళభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ముందుగా మనం మన పీఠంలో జరుపుకోబోయే కార్యక్రమాన్ని గురించి మాట్లాడుకుందాం. ఈ నెల 19వ తేదీ సోమవారం శ్రావణ పౌర్ణమి. ఈ పౌర్ణమనే జంధ్యాల పౌర్ణమని, రాఖీ పౌర్ణమని అంటారు. ఈ రాఖీ పౌర్ణమి ఎంతో విశిష్టమైనది, అందరికీ కూడా శుభాలు కలిగించేది. ముఖ్యంగా శ్రావణ మాసం శివునికి అత్యంత ప్రీతిపాత్రమైనదని, ఆ శివుడు కంఠంలో ఆ విషాన్ని దాచుకునేటువంటి మాసం ఇదే అని, అలాగే పార్వతీదేవి వివాహం చేసుకుని అత్తవారింటికి వెళ్ళేటువంటి మాసం కూడా ఇదే అని. అందుకే ఈ మాసంలో మంగళగౌరీ వ్రతం విశిష్టమైనది. మంగళవారం చేయాలి. శుక్రవారం వరలక్ష్మీదేవి వ్రతంతో పాటు అలాగే ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళాలని చెప్తారు. అయితే మనం ముఖ్యంగా 19వ తేదీ సోమవారం వచ్చింది. ఒక అద్భుతంగా ఈరోజు మనకి అత్యంత ఫలితదాయకమైనటువంటి రోజుగా మనం చెప్పాలి. అందుకే ఆ రోజు మనం శివశక్తి మహాకాళభైరవ రుద్రహోమాన్ని మనం చేసుకోబోతున్నాం. ఆ రోజు శివశక్తి మహాకాళభైరవ రుద్రహోమం. మీరు అనుకోవచ్చు, గురువుగారు మరి రాజశ్యామలాదేవి మాత, ఆ రాజశ్యామలాకి చేస్తాం, మానసాదేవికి చేస్తాం, మృత్యుంజయుడికి చేస్తాం, అష్టభైరవులకి చేస్తాం. కాకపోతే ప్రత్యేకించి శివునికి శక్తికి మహాకాళభైరవ రుద్రహోమాన్ని కూడా, ఆ పరమేశ్వరుడికి అభిషేకం, ఇవన్నీ కూడా మన పీఠంలో సోమవారం పౌర్ణమి రోజు చేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా పరోక్షంగా ఈ హోమంలో పాల్గొని తప్పకుండా మీ యొక్క గోత్రనామాలు పంపించి, ఇలా పంపించాలంటే మీరు ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ హోమం అని పెట్టండి. పెట్టినట్లయితే వివరాలు తెలియచేయబడతాయి. దాని ప్రకారం అందరూ పాల్గొనండి. అలాగే ఈ విశిష్టమైనటువంటి మాసంలో కూడా మనం మీ తరపున హోమం తర్వాత అన్నప్రసాద సేవ కూడా జరుగుతుంది. అత్యంత విశిష్టమైనది, అత్యంత ఫలితం ఇచ్చేది అన్నప్రసాద సేవ. ఈ అన్నప్రసాద సేవ కూడా చేయటం జరుగుతుంది. అందువలన ప్రతి ఒక్కరూ కూడా పరోక్షంగా అందుబాటులో ఉన్నవారైతే ప్రత్యక్షంగా కూడా వచ్చి పాల్గొనవచ్చు. తప్పకుండా మీకు మంచి ఫలితాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన వీడియోలన్నీ మీకు నచ్చుతాయని, నచ్చాలని భావిస్తాను. ఒక్క లైక్ ఇచ్చి నన్ను మీరు ప్రోత్సహించండి. అలాగే మన వీడియోలన్నీ షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. Kanya Rasi ఆగస్టు 16 నుంచి 31 వరకు ఈ రాశి వారికి సూచనలు, సలహాలు. అయితే మీకు ప్రస్తుతం అయితే మిశ్రమ ఫలితాలే ఉంటాయి. మిశ్రమ ఫలితాల వలన కాస్త నిరాశ ఉండొచ్చు, కానీ అంతగా భయపడాల్సినటువంటి పరిస్థితులు అయితే లేవు. ఈ రాశ్యాధిపతి బుధుడు వ్యయ స్థానంలో వక్రగతిలో ఉండటం వలన కాస్త ఇబ్బందులు అయితే కలిగే పరిస్థితి అయితే ఉంది. అలాగే కొన్ని సందర్భాల్లో మీకు తెలియకుండానే ప్రమాదాల్లో చిక్కుకోవటం. మీరు అంటే మనం మామూలుగా చూస్తాం, కొన్ని చోట్ల గొడవలు జరుగుతూ ఉంటాయి, చూడటానికి వెళ్తాం, అనుకోకుండా మీరు బుక్ అయిపోతూ ఉంటారు. లేదు ఎవరినో విడిపించడానికి వెళ్తారు, అనుకోకుండా బుక్ అవుతారు. లేదు ఎవరికో హామీ ఉంటారు, అనుకోకుండా బుక్ అయిపోతూ ఉంటారు. ఎవరో భార్యాభర్తల మధ్యన తగాదా అయితే మధ్యలోకి వెళ్తారు, మధ్యలో ఇద్దరితోనే మీరు చీవాట్లు వేస్తారు. ఇలా ఎక్కడ వేలు పెడితే అక్కడ మనకు తగిలే పరిస్థితి ఏంటో ఉంటుందన్నమాట వ్యవహారం. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక పరిస్థితులు కూడా అంతంత మాత్రంగానే ఉంటాయి. పెద్దగా ఆర్థికంగా కలిసి వచ్చే పరిస్థితులు కనిపించటం లేదు. అయితే షూరిటీ సంతకాలు మాత్రం ఎవరికి పెట్టద్దు. ఏదైనా లావాదేవీలు జరిగినా లేకపోతే అప్పులు ఇప్పించినా అడుగుతారు కొంతమంది, నువ్వు షూరిటీ సంతకం పెడితే నాకు అప్పు దొరుకుతుంది, దానివల్ల నేను బాగుంటాను అని. కొంతమంది ఏమిటంటే కొంత వ్యసనాలు ఉన్నవాళ్ళు ఏ మందో పట్టించినట్లయితే ఎక్కడ పెట్టమంటే అక్కడ సంతకం పెట్టేస్తారు. పాపం ఆ తాగిన మైకంలో సంతకం పెట్టేస్తాడు, తర్వాత చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. అనేక మంది మనకు కనిపిస్తూ ఉంటారు అలాంటి వాళ్ళు. జాగ్రత్తగా ఉండండి. అలాగే దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అలసట కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ దూర ప్రయాణాలు చేస్తే మరి అలసట రాకుండా ఉంటుందా? తప్పదు. ఈ గృహ నిర్మాణ ప్రయత్నాలు కూడా కాస్త ఆలస్యం కావటం ఉంటుంది. అలాగే రుణాల జోలికి వెళ్లకుండా ఉంటే మంచిది. ఉన్నంతలో సర్దుకోండి. అనవసరంగా రుణాలు చేయటం అంత మంచిదైతే కాదు. ఇంకా కోర్టు వ్యవహారాలు అయితే అనుకూలంగా ఉన్నాయి, సానుకూల పడతాయి కూడా. కుటుంబ సభ్యులతో అభిప్రాయ భేదాలు వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి. సహనం, సంయమనం పాటించడం ద్వారా కాస్త ఓపికతో పరిష్కరించుకోవచ్చు. వారు ఏమైనా అన్నారనుకోండి, కాస్త మౌనంగా ఉండండి. మాటకు మాటకు సమాధానం చెప్పొద్దు. కాస్త మౌనంగా ఉన్నట్లయితే తర్వాత కూల్గా ఉన్నప్పుడు మీరు ఎందుకు ఆ పరిస్థితుల్లో ఆ పని చేయాల్సి వచ్చిందో అప్పుడు మీరు ఎక్స్ప్లెయిన్ చేయడానికి సమయం దొరుకుతుంది. లేకపోతే వాళ్ళు కేకలేస్తే మీరు కేకలేస్తే మొత్తం అంతా భల్లు మనిపోద్ది అనమాట. జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వారి ఆరోగ్యం మీద కూడా శ్రద్ధ పెట్టండి. వివాహం కాని వారికైతే వివాహ ప్రయత్నాలు చాలా గట్టిగా చేయాలి. నిరుద్యోగులకైతే అవకాశాల కోసం శ్రమించాల్సి ఉంటుంది. రాజకీయ నాయకులకైతే పర్వాలేదు. మిమ్మల్ని నమ్మి మీతో ఉండేవారి బాగోగులు మీరే చూసుకుంటారు. ముందు ముందు రాజకీయ నాయకులకైతే మంచి భవిష్యత్తు ఉంటుంది, చాలా బాగుంటుంది. ఉద్యోగస్తులకు చూసినట్లయితే సాధారణంగా ఉంది. ఏదైనా మీకు అదనంగా బాధ్యతలు అప్పచెప్తే అది కొద్దిగా ఇబ్బందిగా మారటం, ఒడిదుడుకులు ఎదుర్కోవటం జరుగుతుంది. అధికారులతో సఖ్యత లోపించటం, ఇలాంటివన్నీ కూడా కొన్ని ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేసుకోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. అయితే ఆ ప్రాబ్లమ్స్ని మీకు మీరేగానే సాల్వ్ చేసుకోవాలి. వృత్తి వ్యాపారస్తులకు కూడా అంత అనుకూలంగా లేదు. వ్యాపారాల తిరోగమనం వైపు పయనిస్తాయి. అంటే ఏమిటి, వ్యాపారాల్లో నష్టాలు చూస్తారు. ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి. దగ్గరుండి వ్యాపారం చూసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారు, పనివాళ్ళ మీద అప్పచెప్తారు. ఎక్కడో వ్యాపారం ఉంటుంది, మీరు ఎక్కడి నుంచో ఆపరేట్ చేస్తారు. అలాంటివి కూడా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఇక్కడ నూతన పెట్టుబడులకైతే ఇది మంచి సమయం కాదనే చెప్పాలి. మరి తొందరపాటుతో ఇన్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా లాస్ వస్తుంది. లేకపోతే వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని చూపించుకోండి, పర్వాలేదు. షేర్ మార్కెట్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కళాకారులకి అయితే సాధారణంగా చిన్న చితక వేషాలు తప్ప పెద్దగా ప్రయోజనం అయితే ఉండదు. విద్యార్థులకు చదువు పట్ల చాలా కేర్ ఉండాలి, బాగా చదువుకోవాలి, నిర్లక్ష్యం పనికిరాదు. అన్నీ నాకే తెలిసినటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు. ఉపాధ్యాయులకు రెస్పెక్ట్ ఇవ్వండి. పెద్దవాళ్ళ దగ్గర, ఉపాధ్యాయుల దగ్గర తెలియనిది తెలుసుకోండి, అంతే తప్ప పెద్ద పుడుంగుల్లా ప్రవర్తించినట్లయితే డెఫినెట్గా నష్టపోతారు. ఆరోగ్యపరంగా కూడా జాగ్రత్తగా ఉండాలి. కళ్ళుకు కానీ లేకపోతే బ్లడ్ ఇన్ఫెక్షన్స్ కానీ వచ్చే పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇక గ్రహ సంచారం అయితే శుక్రుడు మాత్రమే కాస్త అనుకూలంగా ఉన్నాడు. రవి, కుజుడు, బుధుడు కూడా అంత శుభ ఫలితాలు అయితే ఇవ్వటం లేదు. మరి Kanya Rasi వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు నవగ్రహ స్తోత్రం చదువుకోవాలి. ముఖ్యంగా ఈ రాశివారు మన హోమంలో పాల్గొంటే మీకు ఇంకా మంచిది, బెటర్ రిజల్ట్స్ వస్తాయి. ఈ నవగ్రహ స్తోత్రం ఏమిటి అంటే, ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమః.
ఈ మంత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాము, చదువుకోండి, తప్పకుండా మీకు శుభ ఫలితాలు వస్తాయి. అలాగే మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రం పఠించండి, మంచి అందరికీ జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.